మాజీ ఎంపీ చింతామోహన్ కుప్పం ఆర్ అండ్ బి గెస్ట్ హౌస్ లో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. చిత్తూరు జిల్లా కుప్పం ఆర్ అండ్ బి గెస్ట్ హౌస్ లో మీడియాతో మాట్లాడారు మాజీ ఎంపీ చింతామోహన్. చంద్రబాబు ముఖ్యమంత్రి కావడం సంతోషకరమన్నారు. 50 ఏళ్ల క్రితం చంద్రబాబుకు ఇంత అదృష్టం వరుస్తుందని ఊహించలేదని పేర్కొన్నారు. ఢిల్లీలో చంద్రబాబును బాహుబలి అని అనుకుంటున్నారు. చంద్రబాబు దృష్టిలో ఏపీ అంటే అమరావతి, పోలవరం అని అనుకుంటున్నారు. చంద్రబాబు కుప్పం గురించి పట్టించుకోవడం లేదన్నారు. కుప్పం, తిరుపతి ప్రాంతాల్ని సీఎం చంద్రబాబు అభివృద్ధి చేయాలని డిమాండ్ చేశారు. కుప్పం గురించి చంద్రబాబు పట్టించుకోవడం లేదు. కుప్పంలో జర్నలిస్టులు ఇల్లు లేక ఇబ్బందులు పడుతున్నారు. కుప్పంలో జర్నలిస్టులకు ఇల్లు నిర్మించి ఇవ్వాలని డిమాండ్ చేశారు. తిరుపతిలో రాజధాని పెట్టండి అంటే అమరావతిలో పెడుతున్నారు. పంటలు పండే స్థలంలో రాజధాని కడుతున్నారు. 10 లక్షల కోట్లతో జగన్మోహన్ రెడ్డి ఏ జిల్లాకు ఎంత ఖర్చు పెట్టారు? ఓబీసీలకు 27% రిజర్వేషన్ కల్పించింది సోనియా గాంధీ అన్నారు. సుప్రీంకోర్టులో ఓబీసీలకు స్థానం ఇవ్వాలని డిమాండ్ చేశారు.
చాలా సంతోషంగా ఉంది. చంద్రబాబు నాయుడు కుప్పం నుంచి గెలవడం, గెలిచిన తర్వాత రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా నాలుగోసారో ఐదోసారో కావడం చాలా సంతోషం. చంద్రబాబు నాయుడు కాంగ్రెస్ పార్టీలో రాజకీయాల్లోకి వచ్చాడు. నేను తిరుపతి టౌన్ యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఆయన పులిచెర్ల బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఉండేవాడు. 50 సంవత్సరాల నాడు నేను ఊహించలేదు చంద్రబాబు నాయుడికి ఇంత అదృష్టం ఉంటుందని. అదృష్టంగా లేకని దాంట్లో పెట్టాను, పులులు వద్దు మాకు స్థలాలు కావాలని తిరుపతిలో పెట్టాను. నేను ఈ దఫా వచ్చేటప్పుడు మాకు ఫ్యాక్టరీలు పెట్టి ఉద్యోగాలు ఇవ్వని ఒక బహిరంగ లేఖ రాస్తా, రాసి తీసుకొని వచ్చి మీకు ఇస్తా. 2 నెలలకి శాంతి భద్రతలు పోయినాయి అంటాడు. ఎక్కడ శాంతిపురంలో పోయినాయా లేకపోతే ఎక్కడ పోయిందా శాంతి భద్రతలు? బాగా చక్కగా చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు. మా పార్టీలు వేరైనా కూడా నేను మొన్న సెక్రటేరియట్కి వెళ్ళాను, సచివాలయానికి అమరావతిలో. 5 సంవత్సరాల నాడు పోయాను ధర్మాన ప్రసాదరావును కలిసేదానికి. ఆ రోజు సచివాలయంలో 9 కార్లు ఉన్నాయి, మొత్తం కలిపి నాతోటే కలుపుకుంటే ఒక 10-15 మంది ఉన్నారు. నిన్నగాక మొన్న విజయవాడలో నేను అమరావతికి వెళ్ళాను, బాగుండారు జనాలు, ఫుల్గా మంత్రులు పనిచేస్తున్నారు, ఆఫీసర్లు పనిచేస్తున్నారు, పోలీసులు పనిచేస్తున్నారు, దర్జాగా జరిగిపోతా ఉంది అమరావతి పరిపాలన. జాగ్రత్త పరుడు చంద్రబాబు నాయుడు, అతనేం అమాయకుడు కాదు, చాలా తెలివిపరుడు.
కాకపోతే కుప్పాన్ని గురించే పట్టించుకోవటం లేదు ఎక్కువగా, ఊరికి అట్టొచ్చి మాటలు చెప్పేసి అట్టు వెళ్తున్నాడు. మరి ఈ దఫా అయినా ఈ 5 సంవత్సరాల్లో పట్టించుకుంటాడు. కనీసం ఇక్కడ జర్నలిస్టులు 10, 20, 30 మంది ఉన్నారు. వాళ్ళకి ఇళ్ల స్థలాలు లేకుండా, వాళ్ళు ఇళ్ళు లేకుండా ఇబ్బందులు పడుతున్నారు. తిరుపతిలో 50 మందికి నేను ఇళ్ల స్థలాలు ఇప్పించాను, ఇళ్ళు కట్టుకున్నారు, దర్జాగా ఉన్నారు. అందులో ఒక ఆయన ఎమ్మెల్యే కూడా అయినాడు. ఏమి కుప్పం నుంచి మీకు ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇళ్ళు కట్టించుకునేటట్టు చేస్తే తప్పే ఉంది. మంచి స్థలం ఇవ్వాలా. ఆడాడనో శాంతిపురంలోనో లేకుంటే వీకోటలో ఇస్తే లాభం లేదు. కుప్పం మధ్యలో మంచి స్థలం ఇచ్చి మీ చేత ఇల్లు కట్టించుకునేటట్టుగా చేస్తే బాగుంటుందని తెలియజేస్తూ, రాంగానే నాకు చెప్పారు, తిరుమల దేవస్థానంలో పక్క రాష్ట్రంలో స్టాలిన్ పరిపాలిస్తున్నాడు, కృష్ణగిరి అనేది పక్క జిల్లా. ఆడ పోయి కలెక్టర్ దగ్గర పోయి నేను ట్రాక్టర్ కొనుక్కుంటాను, లేకపోతే ఆటో రిక్షా కొనుక్కుంటాను, లేకపోతే నేను ఏదైనా ఇటుక బట్టి అది ఇటుకలు బట్టి పెట్టుకుంటానంటే 1,00,000 రూపాయలు ఉచితంగా ఇస్తున్నారు. మీరు పోయి అడగండి, 1,00,000 రూపాయలు ఉచితంగా ఇస్తున్నారు. కర్ణాటకలో ఇస్తున్నారు. ఎందుకు ఆంధ్రప్రదేశ్లో ఇవ్వకూడదు? మనం చేసిన పాపం ఏంది? వాళ్ళు అడగలేకపోతున్నారు. మరి గ్రామాల్లో ఉన్న వాళ్ళకి నోరు లేక చదువుకున్న వాళ్ళు అడగలేకపోతున్నారు. నేను డిమాండ్ చేస్తున్నా చంద్రబాబు నాయుడిని, ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ని ఖచ్చితంగా దసరా లోపల ప్రారంభించాలి. రేపు రాబోయేటువంటి బడ్జెట్లో ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్కి, ఎస్టీ ఫైనాన్స్ కార్పొరేషన్కి అంతకుముందు ఎలా ఉండిందో, పక్క రాష్ట్రాల్లో ఎలా ఉందో అలా ఉంచాలని నేను చంద్రబాబు నాయుడిని కుప్పం నియోజకవర్గం నుంచి డిమాండ్ చేస్తాను. ప్రెసిడెంట్గా ఉండి ఎమ్మెల్యే అయినాడు 78లో. తర్వాత అంజయ్య క్యాబినెట్లో మంత్రి అయ్యాడు కాంగ్రెస్ పార్టీలో ఇందిరాగాంధీ ఆశీస్సులతో. మరి రామారావు అల్లుడైనాడు మంత్రి అయిన తర్వాత, అదృష్టం అట్టొచ్చింది. మరి రామారావు అల్లుడైన తర్వాత ముఖ్యమంత్రి అయ్యాడు తెలుగుదేశంలో. తెలుగుదేశంలో 3-4 సార్లు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి మళ్ళీ ఇంకొక 5 సంవత్సరాలు ఛాన్స్ కొట్టాడు. మరి ఢిల్లీలో ఏమనుకుంటారంటే చంద్రబాబు నాయుడిని అదృష్టవంతుడని ఎవరు అనుకోవటం లేదు, బాహుబలి అనుకుంటున్నారు ఆయన్ని. బాహుబలి, నిజంగా బాహుబలి అయ్యాడు. మరి ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ అంటే ఏపీ అంటారు.
ఏపీ అంటే ఏంటంటే చంద్రబాబు నాయుడు దృష్టిలో ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం. ఆయన పొద్దున్న లేస్తే సాయంకాలం దాకా అమరావతి, పోలవరం, పోలవరం, అమరావతిని గురించి ఆలోచిస్తున్నాడే కానీ కుప్పం గురించి ఆలోచిస్తున్నట్టుగా నాకు ఎక్కువ కనపడటం లేదు. 40 ఏళ్ళ నాడు కుప్పం ఎట్టుందో అట్టే ఉంది. ఏదో రోడ్లు పడ్డాయి అక్కడ ఇక్కడ, ఏదో ఆ కాలేజీ ఆ హాస్పిటల్ వచ్చింది, కానీ ఏముంది కుప్పంలో? ఆ కుప్పం రైల్వే స్టేషన్ పోతే తెలుస్తూ ఉంటుంది ఏం అభివృద్ధికి వచ్చింది కుప్పం అని. అది రైలు ఎక్కేవాళ్ళు దిగేవాళ్ళు వందల మంది కాదు వేల మంది పక్క రాష్ట్రానికి పరిగిస్తున్నారు కూటికి నాటికి ఉద్యోగానికి. ఈ పరిస్థితుల్లో కుప్పాన్ని ఒక అమరావతి మరి పోలవరమే కాకుండా కుప్పాన్ని, తిరుపతిని కూడా అభివృద్ధికి తీసుకురావాలని మీ ద్వారా చంద్రబాబు నాయుడిని నేను డిమాండ్ చేస్తున్నా. మరి జగన్మోహన్ రెడ్డి ఈ మధ్య ఒకరోజు నెల్లూరు జైలుకి వెళ్తాడు, అడివరో ఉండాడని. ఇంకొకసారి నంద్యాలకు వెళ్తాడు, నెల్లూరు నంద్యాల, నంద్యాల నెల్లూరు, మధ్యలో ఢిల్లీ అంటాడు. 2 నెలలకే ఓపిక తగ్గిపోయింది జగన్మోహన్ రెడ్డికి. అయ్యో పాపం, 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.